Global star mega power star Ram Charan నటిస్తున్న లేటెస్ట్ మూవీ గేమ్ చేంజర్ కోసం అభిమానులు ఎంతగానో ఆసక్తికరంగా ఎదురు చూస్తున్నారో అందరికీ తెలిసిందే. ఈ సినిమాను తమిళ దర్శకుడు శంకర్ తెరకెక్కిస్తుండగా పూర్తి పొలిటికల్ యాక్షన్ ఎంటర్టైనర్గా చిత్రం యూనిట్ రూపొందిస్తోంది. ఈ సినిమాలో నుంచి తాజాగా raa macha macha అనే రెండో లిరికల్ సాంగ్ని మేకర్స్ రిలీజ్ చేశారు. మ్యూజిక్ డైరెక్టర్ తమన్ గతంలో చెప్పినట్లుగానే ఈ పాట ఆద్యంతం ఆకట్టుకునే విధంగా ఉంది. ఈ పాటకు మంచి లిరిక్స్తో పాటు క్యాచీ ట్యూన్స్ ఉండడంతో ఇది శ్రోతలకు త్వరగా కనెక్ట్ అవుతోంది. ఇక ఈ పాటలో రామ్ చరణ్ ట్రెండీ లుక్స్ ప్రేక్షకులను అమితంగా ఆకట్టుకుంటోంది. అంతేకాక ఆయన వేసే హుక్ స్టెప్స్ కూడా ప్రేక్షకులను అమితంగా ఆకట్టుకుంటూ ఉన్నాయి. ఈ పాట ఇన్స్టంట్ చాట్ బస్టర్గా నిలుస్తుందని అభిమానులు చెబుతూ ఉన్నారు. ఇక ఇదిలా ఉండగా ఈ పాట యూట్యూబ్లో రిలీజ్ అయిన ఒక గంటలో అత్యధిక రికార్డ్స్తో దూసుకెళ్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ పాట యూట్యూబ్లో రిలీజ్ అయిన ఒక గంటలో 1.3 మిలియన్ల పైగా వ్యూస్ మరియు 1.5 లక్షలకు పైగా లైక్స్తో దుమ్ము దులుపుతూ దూసుకెళ్తున్న విషయం తెలిసిందే. ప్రస్తుతం సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా దీని గురించే చర్చ జరుగుతుంది. అంటే నెంబర్ 1 ట్రెండింగ్లో దూసుకెళ్తుందన్నమాట. ఇక ఇదిలా ఉండగా ఈ చిత్రంలో రామ్ చరణ్ సరసన అందాల భామ కియారా అద్వానీ హీరోయిన్గా నటిస్తోంది. ఇక విలక్షణ నటుడు ఎస్ఎస్ సూర్య ఈ సినిమాలో విలన్ పాత్రలో నటిస్తుండగా అంజలి, శ్రీకాంత్ తదితరులు ఇక ముద్ర పాత్రలో నటిస్తూ ఉన్నారు. ఈ సినిమాను స్టార్ ప్రొడ్యూసర్ దిల్ రాజు, శిరీష్ సంయుక్తంగా ప్రొడ్యూస్ చేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే.